Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఈ సంసారంలో అజ్ఞానం చేత కలిగిన కోరికలతో చేసే కర్మలు అనే చక్రంలో ఇరుక్కొని కష్టపడుతున్న మానవులకు వినేందుకు మరియు స్మరించేందుకు గొప్పవైన లీలలను చేసేందుకే నువ్వు జన్మించావని ఇంకొందరు అంటున్నారు. ఎవరెవరికి ఏ పాపం తీయాలనో, ఎవరెవరిని ఉద్ధరించాలనో, ఎవరెవరు నిరపరాధి అయినటువంటి ఆ భక్తుల్ని ఎవరెవరిని ఉద్ధరించాలనో, నీకు వాళ్ళ మీద ఎవరెవరి మీద నీకు కృప కలిగిందో, నీ జన్మతో ఎంతమంది తరించారు, నీ జన్మతో ఎన్ని లీలలు నువ్వు చేశావు, నీ జన్మతో ఎంతమందికి అజ్ఞానం దూరమైంది, నీ జన్మతో ఎంతమంది యొక్క చరిత్ర నిత్యమైపోయింది, నీలాగా అయిపోయింది, నీలో చేరిపోయారు. ఎవరైతే స్వామి నీ చరిత్రను నిత్యము విని కీర్తించి పఠించి స్మరించి ఆనందిస్తూ ఉన్నారో అటువంటి వారు మాత్రమే నీ పాద పద్మాలను దర్శించగలుగుతున్నారు స్వామి. చాలామంది అజ్ఞాతంగా నీ చరిత్రను పఠిస్తున్నారు, చాలామంది అజ్ఞాతంగా నిన్ను స్మరణ చేస్తున్నారు, చాలామంది అజ్ఞాతంగా నువ్వే అనుకోని సహాయం చేస్తున్నారు. ఎంత విచిత్రమైనటువంటి లీల స్వామి నీది. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ, నేనేమని చెప్పగలను? నీ లీలలు ఎంతని వివరణ చేయగలను నేను? శ్రీమన్నారాయణ, ఎవరైతే నీ చరిత్రను నిత్యము విని కీర్తించి పఠించి స్మరించి ఆనందిస్తూ ఉన్నారో అటువంటి వారు మాత్రమే నీ పాద పద్మాలను దర్శించగలుగుతున్నారు ప్రభు. అలా దర్శించిన వారు త్వరలోనే ఈ జన్మచక్రం నుండి బయటపడుతున్నారు. ఇదొక పెద్ద చక్రం, ఇది తెలుసా? సుడిగుండ అనుకున్నాం కదా ఒక పర్యం. సుడిగుండలో ఇరుక్కుంటే ఎంత ఈతగాడు బయటికి రాలేడని. అట్లా సుడిగుండంలో ఇరుక్కున్నటువంటి వాడు ఆ విధంగా ఈ జన్మ చక్రం అనేటువంటిది ఒక్క పర్యం ఈ చక్రంలో వచ్చాడనుకుంటే మళ్ళీ బయటికి వెళ్ళలేడు, తిరుగుతూనే ఉంటాడు అంతే. ఇంకా ఈ చక్రం ఆగదు, వాడు బయటికి రాడు.
బయటికి వచ్చేటువంటి ప్రయత్నము చేయడేమో అనిపిస్తుంది. ఒకవేళ చేసినా రాడు. సరైన క్రమాలతో వచ్చినప్పుడు మాత్రమే బయటపడతాడేమో. బయటపడింది మాత్రం అరుదు, లేరు అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ జన్మచక్రం అటువంటిది, భయాన్ని తెచ్చేటువంటిది. ఈ జన్మచక్రం మళ్ళీ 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 పుట్టేటువంటిది. ఈ జన్మచక్రం ఎన్నో కర్మలు చేయించేటువంటి జన్మచక్రం, ఒకదానికొకటి అంటుకొని వచ్చేటువంటి ఒక చైనులాగా ఈ జన్మచక్రం అల్లుకొని పోయింది ఒకదానికొకటి. ఆ ముడి విప్పటమే కష్టమైనటువంటి ముడినే ఒక పెద్ద తాడులాగా తయారైపోయింది. ఈ జన్మచక్రం నుండి బయటపడుతున్నారనటానికి నీ స్మరణ చేసినటువంటి వాళ్ళు, నిన్ను ఎప్పుడు అనుకునేవాళ్ళు, అన్ని చోట్ల నిన్నే చూసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా అజ్ఞాతంగా నిన్ను ప్రార్థన చేసేవాళ్ళు, పఠన నీ చరిత్రను ఎప్పుడు చదివేవాళ్ళు, ఇంకొకరికి చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో. వాళ్ళంతా కూడా ఈ కర్మబంధల నుంచి, ఈ చక్రం నుంచి, భ్రమ అనేటువంటి ఒక చక్రం నుంచి బయట వాళ్ళు మాత్రమే పడుతున్నారు. నీ కృప వాళ్ళ మీద కలుగుతుంది స్వామి. భక్తుల కోర్కెలను తీర్చే ఈశ్వరా, నువ్వెప్పుడు నిన్నే ఆశ్రయించి జీవించే మిత్రులమైన మమ్మల్ని విడిచిపెట్టాలని అని అనుకుంటున్నావు ఎందుకయ్యా? మమ్మల్ని అంతా కూడా మమ్మల్ని ఎందుకయ్యా విడిచిపెడుతున్నావు నువ్వు? ఎప్పుడూ నువ్వే కదా మాకు స్మరణ. అహర్నిషాదులు నువ్వు తప్పితే ఇంకెవరున్నారు మాకెవరున్నారు? ఇక ఏ సందర్భంలో ఎటువంటి సందర్భం వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని మంచిది జరిగినా, సుఖము దుఃఖము అన్ని దాంట్లో నిన్నే చూస్తున్నాం కదయ్యా. ఆ దుఃఖంలో కూడా నీ లీలలు చూస్తున్నామయ్యా. ఈ దుఃఖం వచ్చింది కాబట్టి ఇటువంటి కర్మ నా నుంచి దూరం అవుతున్నది అనుకుంటున్నాం కదయ్యా మేము. ఈ సుఖం వచ్చింది కాబట్టి ఈ సుఖం పరీక్ష చేయటానికోసరం, నా అహంకారం ఉందా లేదా చూడటానికోసరం ఈ సుఖాన్ని ఇచ్చాడు. మేము జాగ్రత్తగా ఉండాలా, సత్సంగంలో ఉండాలా, నిన్నే కీర్తిస్తున్నాం కదయ్యా. కోపం వచ్చినప్పుడు కూడా నవ్వుకుంటున్నాం కదయ్యా మళ్ళీ మేమే. ఆహా, ఇది కూడా నువ్వే తెప్పించావనుకొని కోపపడటమే లేదు కదయ్యా మేము. దుఃఖం వచ్చినప్పుడు నువ్వే దుఃఖం ఇచ్చావని దుఃఖమే లేదయ్యా మాకు. సంతోషం వచ్చినప్పుడు జాగ్రత్తగా సంతోషాన్ని నీకే అర్పణ చేస్తున్నాం కదయ్యా, కృష్ణార్పణం అంటున్నాం కదయ్యా. ప్రతి మాటను నీదే. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, ఒక్కొక్క మెతుకు తింటూ ఉన్నప్పుడు కూడా నీకే నైవేద్యమని పెడుతున్నాం కదయ్యా. నువ్వే మా లోపల ఉండి తింటున్నావు, తినిపిస్తున్నావు, నువ్వే తింటున్నావు, అన్నము నువ్వేనే, నా చెయ్యి నువ్వే, నా నోరు నువ్వే, తినేది లోపల ఉండేటువంటి వాడు నువ్వే, సమస్తము నువ్వే అనుకున్నావు కదయ్యా. ఇక మాకెందుకయ్యా ఇటువంటి బాధ ఇస్తున్నావు నువ్వు? నువ్వే నువ్వే అనుకున్న తర్వాత నువ్వు ఎక్కడుంటావు, మేము అక్కడ ఉండాలి కదా, మమ్మల్ని కూడా తీసుకుపోకూడదా నువ్వు?
ఇప్పుడెందుకయ్యా వేరే చేస్తున్నావు మమ్మల్ని తెలియటం లేదు. మేము అనేక రాజవంశాలకు దుఃఖాన్ని కలిగించాం కదయ్యా. కుంతీదేవి చెప్తున్నది, మేము అనేక రాజవంశాలకు దుఃఖాన్ని కలిగించాము, వాళ్ళందరినీ కొట్టేసే రాజ్యాన్ని పొందటం కానీ రాజ్యం ఇవ్వటం, ఇట్లా ఎంతమందిని నాశనం చేశామయ్యా మేము. మాకు నీ పాదం తప్ప మరొక దిక్కు లేదు అని ఇప్పుడు అర్థమైపోతుందా మాకు. ఆత్మతో సాన్నిధ్యం లేకపోతే ఇంద్రియాలు ఏమైపోతాయ్యా? నువ్వు మాకందరికీ ఆత్మవయ్యా తెలుసా? ఆత్మ దూరం వెళ్ళిపోతే ఇంక ఇంద్రియాలు ఏముంది, ఏం పని చేస్తాయి? ఇక మేము ఇంకంతా నువ్వు లేకపోతే మేమంతా జీవం ఉండినటువంటి శవాలుగా తయారైపోతున్నాం మేమంతా. యదువులు పాండవులు అయిన మేము కీర్తిని ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాం కదయ్యా. నీ దర్శనం లేకపోతే ఆత్మ సాన్నిధ్యం లేని ఇంద్రియాలకు పట్టిన గతే మాకు పడుతుంది. ఇది ఇంత ఉండినా కూడా ఎందుకయ్యా ఇదంతా మాకు? ఇదంతా నీ నుంచి ప్రకాశిస్తున్నది, నీ నుంచి మేము సుఖపడుతున్నాము, నీ నుంచి మేము దుఃఖపడుతున్నాము, నీ నుంచి ఉత్తమమైనటువంటి కర్మలు ఆచరిస్తున్నాం మేము. స్వామి, నువ్వు లేకపోతే ఇవన్నీ ఎందుకు? ఇక ఈ సుఖాలు ఎందుకు? ఈ రాజ్యాలు ఎందుకు? మా కీర్తి ఎందుకు? మా సంపద ఎందుకు? ఈ ఇంద్రియాలు ఏమైపోతాయి ఇక నువ్వు లేకపోతే? నువ్వు ఉన్నావు కాబట్టి ఇంద్రియాలంతా నడుస్తున్నాయి, నువ్వు ఉన్నావు కాబట్టి ఇదంతా కూడా నడుస్తూ ఉన్నది. ఏదో మేమేదో నడిపించినట్టుగా భావన చేస్తున్నాం, అది కూడా నువ్వే ఇచ్చావు మాకు. అసలు ఇప్పుడెందుకో మమ్మల్ని దూరం చేసి పెడుతున్నామంటే ఇక మేమేం అయిపోవాలి? మేమందరూ కూడా అస్తిత్వాన్ని కోల్పోతాము. ఓ గదాధర, కురుదేశం ఇప్పుడు అసాధారణమైన పద్మాది చిహ్నలు గల నీ పాదముద్రతో ప్రకాశిస్తుంది కదా. నీ పాదముద్రలు ఉన్నాయి కదా, అది ప్రకాశిస్తున్నది. పాదముద్రలు అనేటువంటి నీ కమలాలు అవన్నీ ఇక్కడ ఒక పెద్ద కమలం ప్రకాశిస్తుంది. కమలం మీద నీ పాదముద్ర ఉంది కాబట్టి ఈ కమలం శోభిల్లగా ఉంటూ ఉన్నది. నీ పాదం లేకపోతే ఈ కమలం ఏమైపోతుంది? ఈ కమలం ఎండిపోదా స్వామి? నువ్వు వెళ్ళిన తర్వాత దీనికి ఆ శోభ పోతుంది కదా స్వామి. ఆ కళ ఎక్కడ ఉంటుంది? ముడుచుకపోతుంది స్వామి. అడవులు, పర్వతాలు, నదులు, సముద్రాలతో కూడిన ఈ రాజ్యాలు నీ చూపు వల్ల చల్లగా ఉన్నాయి ప్రభు. కోతకు వచ్చిన పంటలతోనూ ఫలాలతోనూ నిండిన లతలతోనూ వృక్షాలతోనూ సమృద్ధిగా వర్ధిల్లుతున్నాయి కదా స్వామి. అన్ని చోట్ల ఎంత బాగుంది, అన్నీ వర్ధిల్లుతున్నాయి, శోభాయమానంగా ఉన్నాయి, అన్ని నిండు నిండు ఫలాలుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆనందమే ఆనందము. అవన్నీ ఏమైపోతాయి?
For more videos like this, subscribe Big TV channel.